నంద్యాల నీలివీధిలో వృద్ధురాలిని అగంతకురాలు బుర్కా ధరించి కత్తితో దాడి చేసి ఆమె మెడలో ఉన్న బంగారు గాజులు దోచుకెళ్లిన ఘటన పట్టణంలో కలకలం రేపింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న ఇందిరమ్మ అనే వృద్ధురాలిని టార్గెట్ చేసిన అగంతకురాలు బుర్కాలో వచ్చి కత్తితో దాడి చేసి మూడు లక్షల విలువైన బంగారు గాజులు దోచుకొని పరారయ్యింది. కత్తిపోట్ల కారణంతో అపస్మారక స్థితిలో కుప్పకూలిపోయిన వృద్ధురాలిని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న వన్ టౌన్ పోలీసులు సంఘటనా స్థలం చేరుకొని విచారణ చేపట్టారు. గాయాల పాలైన మహిళను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని అగంతకురాలి కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు.
అంటే కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలా?
అవును, కేసు.
వీళ్ళ కాడ చూపిస్తే సర్టిఫికేట్ ఇయ్యరు అనమాట.
అన్న సార్ పిలుస్తున్నారు.
ఓకే ఓకే, ఏం కాదు.
భోంచేస్తుంది, చిలుకు తీసుకుని వచ్చిందంట ఆమె.
ఉమ్.
వచ్చి ఇంకా గొంతు మీద కత్తి పెట్టి గాజులు ఇస్తావా లేదా అని అడిగింది.
ఉమ్.
ఈమె పిలిచేతలకే ముసలామె కదా, ఏం చేయలేదు కదా, దొబ్బి ఆమె ఇక్కడ క్రాక్ చేసి ఆమె తీసుకొని వెళ్ళిపోయింది.
ఉమ్.
నాకు
ఎన్ని ఎన్ని తులాలు గాజులు?
మూడు తులాలు.
మూడు తులాలు. ఇంట్లో ఎవరున్నారా ఇక్కడ?
ఉంటాము మేము, అప్పుడప్పుడు వస్తుంటాము.
ఉమ్.
కానీ ఇప్పుడు ప్రస్తుతం మేము అందరు బయటికి పోయినాము. ఇప్పుడే కొంచెం సేపు అయింది, ఒక అర్ధ గంట ముందు ఉన్న ఉన్నాడు నా కొడుకు కూడా.